సార్, ఇక ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న సిపి రాధాకృష్ణన్ పేరును భారతీయ జనతా పార్టీ ప్రకటించింది. సార్, చాలామంది పేర్లు వినిపించాయి కదా సార్, ఎందుకు సిపి రాధాకృష్ణన్ వైపే బీజేపీ అధిష్టానం మొగ్గు చూపింది? బీజేపీ వ్యూహం ఏంటి సార్ దీనిలో?
ఇప్పుడు పేర్లు చాలామంది వినిపిస్తాయి కానీ సెలక్షన్ ఒక్కనే చేస్తారు కదా. సో బీజేపీ లెక్కలు బీజేపీకి ఉంటాయి. ప్రతి ఒక్కరిని ఎవరిని ఎంపిక చేసినా లెక్కలు అనే క్వశ్చన్ వస్తుంది. రాజకీయ పార్టీ రాజకీయ వ్యూహాలే ఉంటాయి. ఏ నియామకంలోనైనా ఒక పొలిటికల్ పార్టీ ఒక సెలక్షన్ చేసినప్పుడు పొలిటికల్ స్ట్రాటజీ ఉండకుండా ఎందుకు సెలెక్ట్ చేస్తుంది? That is BJP is not an NGO. BJP స్వచ్ఛంద సంస్థ కాదు, బీజేపీ ఏమి సన్యాసుల మఠం కాదు కదా కేసీఆర్ వాడిన భాష వాడాలంటే. బీజేపీ ఒక రాజకీయ పార్టీ. ఒకటి మీకు ఆల్రెడీ భారతీయ జనతా పార్టీకి ఎంటైర్ కంట్రీ తీసుకుంటే నార్త్ అండ్ వెస్ట్లో బీజేపీ చాలా స్ట్రాంగ్, సౌత్ అండ్ ఈస్ట్లో వీక్. సౌత్ అండ్ ఈస్ట్లో ఎక్స్పాండ్ కావాలి, నార్త్ అండ్ వెస్ట్లో కన్సాలిడేట్ చేసుకోవాలనేది బీజేపీ లక్ష్యం 2014 నుంచి ఇప్పటి వరకు. ఇందులో కొన్ని అటు ఇటు ఉండొచ్చు. మన 24 ఎలక్షన్లో నార్త్లో వెస్ట్లో కూడా కొంత దెబ్బతిన్నారు, ఈస్ట్లో కొంత బలపడ్డారు. కానీ ఓవరాల్గా ఈ లాస్ట్ మోర్ దెన్ డెకేడ్ బీజేపీ ప్రస్థానం చూస్తే నార్త్ అండ్ వెస్ట్లో still BJP is very strong. North India and western India, southern India and eastern India బీజేపీకి ఎక్స్పాండింగ్ ఫేజ్ ఇది. అందువల్ల మీకు ఒరిస్సా నుంచి ద్రౌపది ముర్మును ప్రెసిడెంట్ చేశారు, సౌత్ నుంచి వైస్ ప్రెసిడెంట్గా గతంలో వెంకయ్యనాయుడు ఉన్నారు. మధ్యలో జగదీప్ ధంకర్ ఎందుకు వచ్చారంటే వ్యవసాయ చట్టాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున రైతుల ఉద్యమం నడిచింది. ఈ రైతు ఉద్యమంలో జాట్ ఫార్మర్స్ అంటే పంజాబ్, రాజస్థాన్, హర్యానా, వెస్ట్రన్ ఉత్తరప్రదేశ్ ఈ ప్రాంతాల్లో ఉండే జాట్ ఫార్మర్స్, ఇందులో సిక్ జాట్ ఫార్మర్స్ ఉండొచ్చు, హిందూ జాట్ ఫార్మర్స్ ఉండొచ్చు. ఈ జాట్ ఫార్మర్స్ కీలక భూమిక పోషించారు. సో అందువల్ల ఆ జాట్ ఫార్మర్ల కేంద్రంగా రైతాంగం పెద్ద ఎత్తున వ్యవసాయ చట్టాలకు మీద పోరాడారు గనక అది ఈ రాష్ట్రాల్లో తీవ్రమైన నెగటివ్ ఇంపాక్ట్ వస్తుందని భయపడిన బీజేపీ ఈ వ్యవసాయ చట్టాలు వెనక్కి తీసుకొని దేశంలో ఉన్న ప్రజలకు, రైతాంగానికి మోడీ క్షమాపణ కూడా చెప్పాడు. సో దాంట్లో భాగంగా అజీత్ సింగ్ కుమారుడైన జయంత్ సింగ్, చరణ్ సింగ్ మనమడు, ప్రముఖ జాట్ నాయకుడు, వెస్ట్రన్ ఉత్తరప్రదేశ్లో బలంగా ఉన్న రాష్ట్రీయ లోక్దళ్ను 2024 2024 ఎన్నికలకు ముందు ఎన్డీఏలోకి బీజేపీ తీసుకొచ్చింది. అందుకొరకు చరణ్ సింగ్ భారత మాజీ ప్రధాని, జాట్ రైతు నాయకుడైన చరణ్ సింగ్కు భారతరత్న కూడా ఇచ్చారు. సో ఆ కాంటెక్స్ట్లో రాజస్థాన్కు చెందిన జాట్ లీడర్ అయిన జగదీప్ ధంకర్ వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు.
ఈసారి సౌత్ ఇండియా పైన కేంద్రీకరణ అవసరం కనుక సౌత్ ఇండియాకు వచ్చే వరకు కర్ణాటకలో బీజేపీకి ఆల్రెడీ హోల్డ్ ఉంది, కేరళలో బీజేపీకి అవకాశం లేదు, ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి అవకాశం లేదు. ఇక BJP focal point attention Telangana and Tamil Nadu. అందుకే తమిళనాడు నుంచి సిపి రాధాకృష్ణన్ ఎన్నిక చేశారు. వాస్తవంగా తెలంగాణ నుంచి కూడా మన డాక్టర్ లక్ష్మణ్ పేరు కూడా వినబడ్డది. చాలామంది మీడియాలో పెద్దగా రాలేదు, కానీ నాకున్న పొలిటికల్ సోర్సెస్ చెప్పేది doctor Laxman was also considered. మరి లక్ష్మణ్కు సిపి రాధాకృష్ణన్కు చాలా కామనాలిటీస్ ఉన్నాయి, కానీ ఎక్కడ సిపి రాధాకృష్ణన్ ప్రివేల్ అయ్యాడో కూడా చెప్తాను. సో అందువల్ల మొదటిది సౌత్ ఇండియా. రెండవది బీజేపీ ఎప్పుడు కూడా ఏదైనా ఎన్నికలతో లింక్ అయి ఉంటుంది. అది ఏ పనైనా మీకు మోడీ అమిత్ షాల కాలంలో బీజేపీ స్వభావం ఏంటంటే everything is linked to elections. మీకు బడ్జెట్ వచ్చిందంటే బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కనుక ఆ బడ్జెట్లో బీహార్ పైన వరాల వర్షం కురుస్తుంది, మీరు చూడండి. లేదు ఆఖరికి పహల్గాం దాడుల తర్వాత పాకిస్తాన్కు హెచ్చరిక చేయాలన్నా కూడా ప్రధానమంత్రి బీహార్నే ఎంచుకున్నాడు. అది ఢిల్లీలో దేశ రాజధాని ఎంచుకోలేదు, దేశ పార్లమెంట్ని ఎంచుకోలేదు, మళ్ళీ దాన్ని కూడా బీహార్లో ఒక బహిరంగ సభను ఎంచుకున్నాడు. అంటే అది పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోవాలన్నా ఏదైనా ఎన్నికలతోనే లింక్ అయి ఉంటుంది. That is how Narendra Modi functions. Everything is related to elections. మీకు అందువల్ల తమిళనాడులో క్రూషియల్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, తమిళనాడులో నెక్స్ట్ ఇయర్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి. అక్కడ బీజేపీ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యాయి. రజనీకాంత్ను ముందు పెట్టి వెనకాల నడవాలని బీజేపీ ఆల్ ప్రయత్నించింది. రజనీకాంత్ పార్టీ పెట్టక ముందే వెనక్కి తగ్గాడు. ఆ తర్వాత ఓ పన్నీర్ సెల్వన్ ఉపయోగించుకొని ఏడిఎంకేలో పోస్ట్ జయలలిత ఫేజ్లో వచ్చిన కలకలాన్ని తనకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నించింది. పన్నీర్ సెల్వన్ నిలబడలేకపోయాడు. ఆఖరికి ఈ మధ్య నరేంద్ర మోడీ ప్రైమ్ మినిస్టర్ పన్నీర్ సెల్వంకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలే, ఆయన ఇండియా నుంచి వెళ్ళిపోయాడు ఈ మధ్య. ఆ తర్వాత మీకు ఏడిఎంకేను నుంచి విడగొట్టుకొని విడిగా పోటీ చేసి అన్నామలై అనే ఒక యంగ్ ఐపీఎస్, మాజీ ఐపీఎస్ అధికారిని ముందు పెట్టి పెద్ద క్యాంపెయిన్ నడిపి ఒక ప్రయత్నం చేసింది. అది పూర్తి రిజల్ట్ ఇవ్వలేదు. 11% ఓటింగ్ తప్ప ఏమీ పెద్ద ప్రభావం చూపలేదు. ఈ మూడు ప్రయోగాలు విఫలమయ్యాక బీజేపీ మళ్ళీ ఏడీఎంకేతో కలిసి ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయబోతుంది. అక్కడ డిఎంకే ఇండియా కూటమి ప్రభుత్వం ఉంది. అందువల్ల తమిళనాడులో గెలవడం ద్వారా ఇండియా కూటమిని దెబ్బ కొట్టాలని, ఎందుకంటే ఆల్రెడీ ఢిల్లీలో గెలవడం ద్వారా మీకు ఆమ్ ఆద్మీ పార్టీని దెబ్బ కొట్టారు, హర్యానా మహారాష్ట్ర నిలబెట్టుకున్నారు. అందువల్ల రేపు బీహార్ను నిలబెట్టుకుని తమిళనాడును దెబ్బ కొట్టాలనేది బీజేపీ లక్ష్యం. అందుకొరకు తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ ఎన్నుకున్నారు. అందులో భారతీయ జనతా పార్టీ హిందీని ఇంపోజ్ చేస్తుంది, నీటిని ఇంపోజ్ చేస్తుంది, తమిళ భాష సంస్కృతిని అవమానిస్తుంది అంటూ డిఎంకే పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేపట్టింది. తమిళనాడు గవర్నర్ రవి తమిళ సంస్కృతిని భాషను అవమానించేటువంటి రీతిలో ప్రవర్తించాడు. ఇది పెద్ద వివాదమైంది. ఆ తర్వాతనే మీకు చోళుల సింబల్ అయిన సెంగోళ్ళు పార్లమెంట్లో పెట్టి లాస్ట్ లోక్సభ ఎలక్షన్లో అమిత్ షా అడిగాడు, మేము సెంగోళ్ళు పార్లమెంట్లో పెట్టినాం కనుక మాకు ఓట్లేయండి అని. సో ఇప్పుడు సిపి రాధాకృష్ణన్ వైస్ ప్రెసిడెంట్ చేసినా కనుక మాకు ఓట్లేయండి అని అడుగుతారు. అందువల్ల తమిళనాడు ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని మీకు సిపి రాధాకృష్ణన్ ఎంపికయ్యాడు. తెలంగాణ